నువ్వు చెప్తే చారులత ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఏంటి, చారులత నిజంగా నన్ను ప్రేమిస్తుందని అంటున్నారు కదా, అది నిజమే కదా? అయ్యో రాకేష్, అది నిజమో కాదో నువ్వు చారులతతో వెళ్ళి మాట్లాడు, అప్పుడే నీకు అర్థమవుతుంది. చారులత నిన్ను ఎంత ప్రాణంగా ప్రేమిస్తుందంటే తన వాళ్ళని కూడా తను లెక్క చేయట్లేదు. నువ్వే కావాలని అనుకుంటుంది, నువ్వే తనని అర్థం చేసుకోవట్లేదు. ఇక నీ ఇష్టం. అయినా నేను నీకెందుకు చెప్తున్నానో తెలుసా? నేను ఎందుకు చెప్తున్నానంటే తన మనసులో ఏముందో నువ్వు తెలుసుకో. ఆ తరువాత అసలు గౌరీ గారు ఎక్కడ ఉన్నారో చారులతకి ఖచ్చితంగా తెలుసు. తన ద్వారా గౌరీ విషయాన్ని నువ్వు తెలుసుకుంటే నేను మీ ఇద్దరి పెళ్ళి చేసే బాధ్యత నాది. ఇక నువ్వు ఈ సాయం చేసి పెడితే నేను నీకు మరొక సాయం చేసి పెడతాను. నేను ఏది ఉంచుకోనని నీకు బాగా తెలుసు అనుకుంటా. సరే శంకర్ గారు, మీరు చెప్పినట్టే ఇప్పుడే వెళ్ళి నేను చారులతతో మాట్లాడతాను. గౌరీ ఎక్కడ ఉన్నారో నేను మీకు తెలుసుకొని చెప్తాను. కానీ మీరు మా పెళ్ళి మీరే ఎలాగైనా చేయాలి అనే విధంగా అనగానే ఇక వెంటనే అక్కడి నుండి రాకేష్ వెళ్తూ ఉంటారు. వీటి ద్వారా నిజంగా నిజం తెలుస్తుందని అనుకుంటున్నారా? తెలుస్తుంది. గౌరీ గారు ఎక్కడ ఉన్నా సరే గౌరీ గారిని నేను చూడాలి, గౌరీ గారితో మాట్లాడాలి. ఎందుకు దూరంగా ఎందుకు వెళ్ళిపోయారో తెలియదు. కానీ గౌరీ గారు లేకుండా ఈ శంకర్ ఉండలేడు. ఎలాగైనా సరే గౌరీ గారిని ఈరోజు ఎక్కడ ఉన్నా సరే బయటికి తీసుకొని వస్తాను, రావాలి, వచ్చి తీరాలి అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, కానీ అను మేడం ఎంత బాధపడిపోతూ ఆ పెళ్ళిని చేసుకోలేక ఇష్టం లేక దూరంగా వెళ్ళిపోయింది సార్. మీ ఇద్దరికి ఎప్పుడూ కష్టాలే సార్, కష్టాలు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. కానీ ఇకనైనా ఆ దేవుడు మీ కథను ఎప్పుడు సమాప్తం చేస్తాడో, ఎప్పుడు మీ కథను సుఖాంతం చేస్తాడో అర్థం కావట్లేదు. మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను సార్ అని అంటూ యాదగిరి చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం చారులత దగ్గరికి రాకేష్ వస్తాడు. ఏంటి ఇలా వచ్చారు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని రాకేష్ చారులతను అడుగుతూ ఉంటే, అవునా, నాతో ఏం మాట్లాడాలి అని విధంగా అంటూ చారులత సిగ్గుపడిపోతూ అడుగుతూ ఉంటుంది. అదేం లేదు, నేనంటే నీకు ఇష్టమే కదా? చాలా ఇష్టం. మీరంటే నాకంటే ఎక్కువగా ఇష్టం. అయినా ఎందుకు అలా అడుగుతున్నారు? అదేం లేదులే, నేనంటే ఇష్టం కదా. మరి నేను నీకొక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. I mean నువ్వే నాకు చెప్పాలనుకో. అవునా, ఏంటది? అసలు గౌరీ గారు ఎక్కడ ఉన్నారు చెప్పు చారులత. ఎక్కడ ఉందో నీకు బాగా తెలుసు కదా. ఇప్పుడు అవన్నీ ఎందుకో? నేను అడిగితే నాకు నువ్వు చెప్పవా? ఆ శంకర్కి నేను ఎట్టి పరిస్థితిలో ఈ విషయాన్ని చెప్పను. నాకు చెప్పచ్చు కదా. ఈ రహస్యం ఎవరికీ తెలియకుండా ఉండాలంటే మీరేమో నన్ను ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. మీరు అడుగుతుంటే నేను చెప్పలేక ఇలా మౌనంగా ఉండటం నాకు ఇష్టం లేదు. అలాంటప్పుడు చెప్పొచ్చు కదా. నేను నీకు మాటిస్తున్నాను, నేను ఎవరితో ఏమీ చెప్పనని. సరే అయితే మీరు కాస్త దగ్గరగా రండి చెప్తాను అనే విధంగా అంటూ చారులత ఇక చెవి దగ్గరికి వచ్చి అలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఏంటి నిజమా? అవును, ఈ విషయం మీలోనే మీ మనసులోనే ఉంచుకోండి. శంకర్ గారికి ఈ విషయం చెప్పకండి, చాలా బాధపడిపోతారు అనే విధంగా అంటూ చారులత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే చారు అనే విధంగా అంటూ రాకేష్ చారులత చేయిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు చారు సిగ్గుపడిపోతూ వెనుతిరిగి అలానే చూస్తూ ఉండిపోతుంది. వదలండి, నాన్న చూస్తారు అని అనగానే ఇక రాకేష్ చేయిని వదలగానే ఇక పరిగెత్తుకుంటూ సిగ్గుపడిపోతూ అక్కడి నుండి చారులత వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా శంకర్ గారికి చెప్పాలి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ రాకేష్ కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఈరోజు ఎంతో ఘనంగా మనం ఇక్కడ అన్ని ఏర్పాట్లు అమ్మవారికి చేశాము. ఇక ఈరోజు యాట తెగాల్సిందే, అలాగే ఆ జెండేగాడి తల కూడా తెగి తీరాల్సిందే. ఆ రోజు జస్ట్ మిస్ అయిపోయాడు, కానీ ఈరోజు మాత్రం మిస్ అవ్వడానికి వీల్లేదు. రేయ్, ఈరోజు ఈ జాతరకి ఆ జెండే వస్తారా, ఈసారి మాత్రం ఆ జెండేని లేపేసి తీరాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే ఊర్లో జాతర జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఆ జాతరకి విచ్చేస్తారు. ఇక బోనాలు ఎత్తుకుంటారు సంధ్యా శ్రావణిలో.
అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రేయ్ ఈసారి మాత్రం జెండే గాన్ని చంపి తీరాలి అనే విధంగా అంటూ ఉండగా ఇక అప్పుడే జెండేని చూసి ఇక ఊరి ప్రజలు అందరూ కూడా పూలమాల వేసి అలా ఆహ్వానం పలుకుతూ ఉంటారు. జెండే నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక జెండే పక్కనే శంకర్ కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మరోవైపు ఇక వెంటనే రాకేష్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమైంది రాకేష్? చారులత గౌరీ ఎక్కడ ఉందో నిజాన్ని చెప్పేసిందా? చెప్పేసింది. గౌరీ గారు ఎక్కడ ఉన్నారో నిజం తెలిసిపోయింది అని అనగానే ఎక్కడ ఎక్కడ ఉంది చెప్పు చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇక రాకేష్ చెప్పగానే ఒక్కసారిగా శంకర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ఇది నిజమేనా? చెప్పు రాకేష్. నిజమే, నాకు చారులత చెప్పింది. ఇక నువ్వు గౌరీని తీసుకునిరా, ఆ తర్వాత మీ ఇద్దరి చేతుల మీదుగా మా పెళ్ళిని నువ్వే చేయాలి, నేను నీకు మాట ఇస్తున్నాను అనే విధంగా అంటూ ఇక వెంటనే శంకర్ అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక ఈ జెండేని లేపేయటానికి చాలా ఈజీ. జెండే పక్కన ఉండే శంకరే వెళ్ళిపోయాడు. ఇక మేము ఎంతో తేలిగ్గా ఈ జెండేని లేపేయగలం, ఈసారి మాత్రం మా గురి తప్పకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అందరూ కూడా ఇక ఆ జాతరలో నిమగ్నమై ఉంటారు. మరి ఏం జరుగుతుంది? శంకర్ గౌరీని తీసుకుని వస్తాడా? తీసుకుని వచ్చేలోగా జెండేకి ఏమైనా ప్రమాదం జరుగుతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.